Kumbh Mela 13 జనవరి నుండి 26 ఫిబ్రవరి వరకు prayagrajలో జరుగుతుంది. ఇది మొదలైంది ఇంద్రుడు మరియు దుర్వాస మహర్షి వల్ల. ఇంద్రుడు దేవతలందరికీ రాజు. రాజు అయినంత మాత్రాన ఆయనకి ఎవరైనా లెక్కలేనితనం ఉండేది. అలాగే దుర్వాస మహర్షి, ఈయన ఒక గొప్ప గురువు. ఈయన శిష్యులకు ఎంతో గొప్పగా బోధించేవారు. కానీ ఈ మహర్షికి కోపం ఎక్కువ. ఆయనకి గౌరవం ఇవ్వకపోయినా, ఆయనతో అమర్యాదగా ప్రవర్తించినా వెంటనే శపిస్తాడు. ఒకరోజు ఈ మహర్షి ఇంద్రలోకానికి వెళ్తారు. ఆయన అక్కడ ఇంద్రుని కలుస్తారు. అలా కలిసినప్పుడు దుర్వాస మహర్షి ఇంద్రుడికి బహుమతిగా ఒక దివ్యమైన మాలిస్తాడు. అది ఇంద్రుడి వాహనమైన ఐరావతంపై పెడతాడు. అది అక్కడ నుండి జారి ఐరావతం కాలు కింద పడుతుంది. దాని విలువ తెలియని ఐరావతం దాన్ని తొక్కి పిప్పుగా చేస్తుంది. దానితో దుర్వాస మహర్షికి కోపం వస్తుంది. కోపం వచ్చి ఇంద్రుడిని ఎలా శపిస్తాడు, నీకెంత అహంకారం పనికిరాదు అని చెప్పి దేవతలకి వైభవం మరియు అమరత్వం కోల్పోతారు, ఇంకా శక్తిహీనులుగా తయారవుతారు అని శపిస్తాడు. దానివల్ల కొన్ని రోజులకి దేవతలతో సహా ఇంద్రుడికి కూడా శక్తులన్నీ తగ్గుతూ వస్తాయి. అప్పుడు రాక్షసులు దేవతలతో చేసే యుద్ధంలో గెలవడం మొదలవుతుంది. అలా కొన్ని రోజులకి రాక్షసులు ఈ విశ్వాన్ని పాలించే అంత శక్తివంతులుగా తయారవుతారు. ఇంకా దేవతలకు ఏం చేయాలో తెలియక శ్రీ మహావిష్ణు దగ్గరకు వెళ్తారు. జరిగిందంతా వివరిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి ఆలోచించి ఈ విశ్వంలో ఉన్న పాల సముద్రం గురించి దేవతలకు చెప్తాడు. ఈ పాల సముద్రం కిందన చాలా శక్తులు ఉన్నాయి, అమరత్వం ఇచ్చే అమృతం కూడా ఉంది అని చెప్తాడు. మీరు దాన్ని బయటకు తీయాలి అంటే సముద్రాన్ని చిలకాలి. ఆ విధంగా చిలికినప్పుడు అవి సముద్రంలో నుండి బయటకు వస్తాయి. దాన్ని చిలకడానికి మీ దేవతలు ఒకరే సరిపోరు, దానవుల సాయం కూడా మీకు కావాలి. ఇద్దరు అనగా దాన దేవతలు కలిస్తే సాధ్యమవుతుంది అని విష్ణుమూర్తి వివరిస్తారు. అప్పుడు దేవతలు మరియు దానవులు ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంటారు. సముద్రాన్ని చిలికినప్పుడు అక్కడ నుండి ఏమి బయటకు వచ్చినా ఇద్దరూ సమానంగా పంచుకోవాలి అని ఒప్పందం చేసుకుంటారు. అందరూ కలిసి సాగర మదానికి సిద్ధమవుతారు. ఇక్కడ సముద్రం మధ్యలో పెట్టి చిలకడానికి కవ్వంగా మందార పర్వతాన్ని వాడతారు. మరియు తాడు క్రింద నాగులకి రాజైన వాసుకిని తీసుకున్నారు. దేవతలు తెలివిగా వాసుకి తోక వైపున ఎంచుకున్నారు. దానవులు తల వైపున ఉండిపోయారు. వాసుకి నుండి వచ్చే విషశ్వాసని తట్టుకుని లాగడం దానవులకి కష్టంగా మారింది. ఆ విధంగా చిలికేటప్పుడు ఒకవైపు ఎక్కువ లాగడం, ఒకవైపు తక్కువ లాగడం వల్ల మందార పర్వతం అదుపు చేయడం దానవులకి దేవతలకి సాధ్యపడలేదు. ఇదంతా చూస్తున్న విష్ణువు దాన్ని అదుపు చేయడానికి మందార పర్వతం కిందకి కూర్మావతారంలో వెళ్తాడు. దాన్ని అదుపు చేస్తారు. మళ్ళీ మందార పర్వతాన్ని చిలకడం మొదలు పెడతారు. అలా చిలుకుతూ ఉండగా కొద్దిసేపటికి మందార పర్వతం పగిలి దానిలో నుండి హలాహల అనే విషపూరిత ధూమం బయటకు వస్తుంది. ఈ హలాహల వ్యాపిస్తే ఈ విశ్వం మొత్తం అంతమవుతుంది అని దానవులకి దేవతలకి తెలుసు. అప్పుడు వారికి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే అందరూ మహాదేవుడైన పరమశివుని ప్రార్థిస్తారు. అప్పుడు మహాశివుడు ప్రత్యక్షమయ్యి ఈ హలాహలాన్ని తన కంఠంలో నింపుకుంటాడు. అప్పుడే శివుడు నీలంగా మారుతాడు. అందువలన శివునికి నీలకంఠుడు అనే పేరు వస్తుంది. ఇదంతా అయిపోయాక మళ్ళీ చిలకడం మొదలు పెడతారు. అప్పుడు సముద్రంలో నుండి లక్ష్మీదేవి బయటకు వస్తుంది. లక్ష్మీదేవిని విష్ణుమూర్తి భారీగా స్వీకరిస్తారు. తర్వాత కామధేనువు మరియు కల్పవృక్షం వస్తుంది. దీన్ని ఋషులు స్వీకరిస్తారు. తర్వాత ఉచ్చేయని అనే 7 తలల గుర్రం బయటకు వస్తుంది. దీన్ని ఇంద్రుడు స్వీకరిస్తారు. తరువాత వరుణి వస్తుంది. వరుణి అనగా మద్యం దేవత అని అర్థం. దీన్ని దానవులు ఇవ్వమంటారు. ఈ విధంగా వచ్చినవన్నీ అందరూ సమానంగా పంచుకుంటూ ఉంటారు. ఆఖరిన ధన్వంతరి అనే ఒక ఖగోళ సంబంధిత వైద్యుడు కుంభంతో అమృతాన్ని పట్టుకొని బయటకు వస్తాడు. దాన్ని రాక్షసులు లాక్కుంటారు. దాన్ని రాక్షసులు లాక్కోవడం వల్ల దేవతలు యుద్ధం చేపడతారు. అప్పుడు విష్ణువు ఈ కొండ బాధ్యత దేవతల గురువైన బృహస్పతి, సూర్య, శని, చంద్రులకు అప్పగిస్తారు. ఆ నలుగురు కుంభాన్ని తీసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తారు. వీళ్ళ నలుగురిని విడిచిపెడితే ఈ అమృతం మనకు దక్కదు అని రాక్షసులు వాళ్ళ వెనకాల పడతారు. దేవతలు కూడా వాళ్ళ నలుగురిని ఆపడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు వాళ్ళ నలుగురు ఒక చోట ఆగుతారు. ఆ విధంగా ఆగినప్పుడు ఒక చుక్క భూమి మీద పడుతుంది. ఈ విధంగా 4 సార్లు ఆగుతారు. 4 చుక్కలు భూమి మీద పడతాయి. ఈ దేవతల మరియు రాక్షసుల దివాసాల యుద్ధం 12 రోజులు జరుగుతుంది. మనకి ఒక దివాస అంటే ఒక సంవత్సరం అని అర్థం. అలా 12 సంవత్సరాలు జరుగుతుంది. వీళ్ళ నలుగురు 4 సార్లు ఆగుతారు. అలా నలుగురు కలిసి ఆగింది మాత్రం ఒకే చోట, అదే అలహాబాదులో ఉన్న ప్రయాగ్. దానినే ఇప్పుడు మనం ప్రయాగ్రాజ్ అంటున్నాం. ఈ విధంగా చుక్కలు భూమిపైన పడతాయి. 1 హరిద్వార్, 2 ఉజ్జయిన్, 3 నాసిక్, 4 ప్రయాగరాజ్. ఈ చుక్కలు పడిన చోట మాత్రమే కుంభమేళ నిర్వహిస్తారు. అందుకే అక్కడ ఉన్న ప్రజలు వాళ్ళ పాపాల యొక్క కర్మ పోతుంది అని నమ్మి ఈ కుంభమేళ సమయంలో అక్కడ ఉన్న పుణ్యనదుల్లో స్నానం చేస్తారు. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి.